అందరికీ నమస్తే అండి. Welcome to A V R Telugu Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. varalakshmi vratam రోజు నాకు పూజ చేసుకోవడం కుదరదని ముందు శుక్రవారమే నేను అమ్మవారికి వ్రతం చేసుకున్నానండి. ఈ వ్రతం రోజు నేను పనులన్నీ ఎలా చేసుకున్నాను, ఏ టైంకి నా పూజ పూర్తయిందో కూడా ఈ వీడియోలో మొత్తం మీతో షేర్ చేస్తాను. అసలు వరలక్ష్మి వ్రతానికి నాకు ఎప్పుడు కూడా ఆటంకం వచ్చేది కాదండి. కరెక్ట్ టైంకి నాకు ఏ ఆటంకం లేకుండా ఆ రోజే పూజ చేసుకోవడానికి వీలుగా ఉండేది. కానీ ఈసారి మా వారికి ఫీల్డ్ వర్క్ వెళ్ళాల్సి వచ్చింది, వైజాగ్ వెళ్ళాల్సి వచ్చింది. సో అందుకని ఆయన లేకుండా నేను వ్రతం చేసుకోవడం నాకు అంతగా ఇష్టం లేదు. ఎందుకంటే ప్రతిసారి ఇద్దరం కలిసి చేసుకుంటామండి. ఇంట్లో ఏ పూజ అయినా అమ్మవారికి సంబంధించిన నవరాత్రులు కానీ varalakshmi vratam అయితే మా వారు చాలా బాగా హెల్ప్ చేస్తారు. అంటే అమ్మవారి డెకరేషన్ చేయడంలో కానీ పూజలో కానీ చాలా హెల్పింగ్ అండి. సో ఆయన లేకుండా పూజ చేసుకోవడానికి నాకు కష్టం అనిపించింది. సో అందుకనే నేను ముందు శుక్రవారమే చేసేసుకున్నాను. varalakshmi vratam వస్తుంది అంటే ముందు రోజే మాకు రాత్రి మూడు గంటల వరకు, అంటే తెల్లవారుజాము వరకు కూడా మేము అమ్మవారిని అలంకరణ చేసుకునే ఉండేవాళ్ళము. కానీ ఈసారి మాకు అసలు అలా అవ్వలేదండి, చాలా త్వరగా అయిపోయింది. అది ఎలాగో మీకు ఈ వీడియోలో చెప్తాను. నేను ప్రతి సంవత్సరం ముందు రోజే ఇలా గడపని కానీ తులసి కోటని కానీ అలంకరించుకునేదాన్ని. కానీ ఈసారి శుక్రవారం రోజు ఉదయమే అలంకరణ చేసుకున్నానండి. వీటన్నిటికీ పసుపు కుంకుమ బొట్లు అలాగే ముగ్గు ఇవన్నీ కూడా ఉదయమే చేసుకున్నాను. ఎర్లీ మార్నింగ్ ఫోర్కి లేచాను. ఇక ఫైవ్ ఫైవ్ థర్టీ అవుతుందనగా నా పనులన్నీ కూడా చేసేసుకుంటున్నాను. మా వారిని కూడా నేను మార్నింగే లేపేసానండి. ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా ఆయన కూడా లేచి ఫ్రెష్ అయిపోయి బ్యాక్ డ్రాప్ ఇవన్నీ కూడా డెకరేషన్ చేస్తున్నారు. మామూలుగా ఇవన్నీ మాకు ముందు రోజు నైట్ అయిపోవాల్సింది, కానీ ఈసారి ఇద్దరికి కొంచెం బిజీగానే ఉన్నామండి, అస్సలు టైం లేదు. అందుకనే మొత్తం పెండింగ్ పెట్టేసుకొని మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి చేసుకోవాలి అనుకున్నాము. ఇక నేనైతే మార్నింగ్ లేచాక కూడా మళ్ళీ ఇంటిని మొత్తం మాప్ పెట్టేసుకున్నాను. బయట కూడా మళ్ళీ తుడుచుకొని నీట్గా ముగ్గులు బొట్లు అన్నీ పెట్టుకున్న తర్వాత గుమ్మానికి పూలమాలలు కూడా అల్లుతున్నానండి. ఇవన్నీ నేను ముందు రోజు చేసుకోవాల్సిన పనులు, కానీ మార్నింగ్ చేసుకున్నా సరే పూజ మాకు తొందరగానే కంప్లీట్ అయింది. అంటే మా వారే ఉన్నారనమాట. అప్పటికి నైట్ ఇద్దరికి ఓపిక లేదు. సో టైం వచ్చేసి లెవెన్ అయిపోయింది. నాకు చిన్న చిన్న పనులు అవన్నీ చేసుకునేసరికి నాకు లెవెన్ అయిపోయింది. నైట్ లెవెన్ లెవెన్ థర్టీ వరకు చేసుకునే ఉన్నాను. ఈ చిన్న చిన్నవే కదా మార్నింగ్ చేసుకోవచ్చులే. హెల్పింగ్కి మా వదిన్ని కూడా రమ్మన్నాను, తను మార్నింగ్ వస్తానంది. సో అందుకనే నేను కొన్ని కొన్ని పెండింగ్ పెట్టేసుకున్నా మార్నింగ్కి. ఇక అమ్మవారికి పీఠం ఏర్పాటు చేసుకోవాలి కదండి, దానికోసమని ఒక పీటని తడి క్లాత్తో నీట్గా తుడిచి ఈ బ్యాక్ డ్రాప్ దగ్గర వేసుకున్నాము.
మామూలుగా అయితే మేము అమ్మవారికి శారీ డ్రాపింగ్ చేసేవాళ్ళమండి ముందు రోజు నైట్. అంటే శారీకి కింద బిందె పెట్టి దానిపైన అలంకరణ చేస్తాం కదా, నా పాత వీడియోస్ చూసిన వాళ్ళకి తెలుస్తుంది. కానీ ఈసారి మాత్రం ఇలా అమ్మవారిని మేము రెడీమేడ్ గానే తీసేసుకున్నామండి అమ్మవారి విగ్రహాన్ని. లాస్ట్ ఇయర్ వరకు ప్రతి వరలక్ష్మి వ్రతానికి కింద బిందె పెట్టి పైన ఒక స్టిక్ కట్టి బియ్యం పోసి ఇట్లా చాలా టైం పట్టేదండి. ఎంత నైట్ నైన్ టెన్ కి స్టార్ట్ చేసినా సరే ఎర్లీ మార్నింగ్ టూ త్రీ అయిపోయేదన్నమాట. ఆ టైం వరకు కూడా ఇద్దరం చేసుకుని ఉండేవాళ్ళం అలంకరణ. శారీ డ్రాపింగ్ కి ఇద్దరు హెల్ప్ కావాలండి కంపల్సరీ. సో అట్లానే చేసుకునే వాళ్ళం. కానీ ఈ సంవత్సరం అంత టైం లేదు. అయినా మా వారు ఎప్పటి నుంచో కొంటానంటున్నారండి. ప్రతి సంవత్సరం నన్ను అడుగుతారు, ఇలా అమ్మవారు రెడీమేడ్ గా అమ్ముతున్నారు, చాలా బాగుంది తీసుకుందామని. కానీ నేనే ఆపేదాన్ని. మన చేత్తో మనం కట్టుకోవడం బాగుంటుంది కదా, హ్యాపీగా అనిపిస్తుంది, అందుకనే ఆపేదాన్ని అనమాట. సో ఈ సంవత్సరం ఏంటంటే ఇద్దరికి కూడా అంత టైం లేదు, అందుకని ఇలా రెడీమేడ్ గా తీసేసుకున్నాము. ఫిఫ్టీన్ హండ్రెడ్ పడిందండి. మామూలుగా ఓన్లీ బాడీ వరకు అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ తీసుకున్నారు. దీనికి ఫేస్ కూడా ఆ వస్తుందన్నమాట, అటాచ్డ్ ఫేస్ వస్తుంది, పైన కిరీటం లాగా ఇవన్నీ వస్తాయి. కానీ అది ఇంకొంచెం కాస్ట్ ఎక్కువ, ఫైవ్ థౌజండ్ అలా చెప్తున్నారు. ఈ ఫేస్ వచ్చేసి మేము ఒక టూ ఇయర్స్ బ్యాక్ తీసుకున్న ఫేస్ అండి. ఆ ఫేస్ ని మేము అప్పుడే అమ్మవారికి అలంకరణ చేసుకున్నాం, అంటే మా చేతితో మేమే చేసుకున్నాము. కొన్ని కుందన్స్, స్టోన్ లేస్ ఇవన్నీ కూడా తెచ్చుకొని నేనే చేశానండి డెకరేషన్ అంతా కూడా. ఇలా మైన ముద్ద అని మనకి మార్కెట్ లో దొరుకుతుంది, అది ఉండబట్టి చాలా ఈజీగా స్టిక్ అయ్యాయి అన్నమాట అన్ని. జస్ట్ మనం అది పెట్టి దానిపైన ఇట్లాగా స్టోన్ లేస్ కానీ కుందన్స్ కానీ పెట్టేస్తే చాలు, చాలా బాగుందండి. మేము ఆ ఇయర్ చేసుకున్నప్పుడే అమ్మవారి ఫేస్ చాలా బాగా వచ్చింది. కానీ ఇత్తడి ఫేస్ కదండి, కళ్ళు లిప్స్ ఇవన్నీ కూడా దిద్దిన తర్వాత ఫేస్ అయితే చాలా బాగుంది. కాసేపు ఆగిన తర్వాత కొంచెం డార్క్ కలర్ అయిపోయింది, అంటే బ్లాక్ కలర్ లో వచ్చేసింది. అది మా మిస్టేక్ ఏమో తెలియలేదు. ఇదిగోండి ఇట్లా అయిపోయింది అనమాట. ఈ ఫేస్ కొనక ముందే ఇగో ఈ చిన్న అమ్మవారి ఫేస్ ఉండేదండి. మేము ఫస్ట్ ఫస్ట్ తీసుకున్నది ఆ చిన్న ఫేస్ అన్నమాట. ఆ తర్వాత ఇది తీసుకున్నాము. కానీ ఇది ఇత్తడిగా ఉన్నప్పుడు అంత మంచిగా అనిపించలేదండి చూడటానికి. సో అందుకని మా వారు అప్పటికప్పుడు కూర్చొని ఆ అమ్మవారి ఫేస్ కి ఏదో అలంకరణ చేస్తున్నారు. నాకేమో ఒక పక్క పూజకి టైం అయిపోతుందని టెన్షన్ వచ్చేస్తుంది. ముత్తైదుల్ని పిలుచుకున్నాం కదా, అనుకోకుండా నేను భోజనం కూడా పెట్టుకున్నానండి. సో వెయిటింగ్ అనేది ఎక్కువసేపు చేస్తే బాగోదు కదా, సో అందుకనే నేను చెప్తున్నాను ఈ టైంలో ఎందుకు ఆ అమ్మవారి ఫేసే పెట్టొచ్చు కదా అని. అయినా సరే తను అస్సలు వినలేదండి. ఇట్లా అయినా సరే వేయాలని ఆ అమ్మవారి ఫేస్ కి ఫ్యాబ్రిక్ పెయింట్స్ తో ఇట్లా కలర్స్ వేశారండి. First white colour fabric paint వేశారు. ఆ వైట్ కలర్ డ్రై అయ్యేంత వరకు వెయిట్ చేసి ఆ తర్వాత ఎల్లో కలర్ వేస్తున్నారు. ఈ లోపు నా చిన్న చిన్న పనులు అయిపోయినాయండి. ముందుగా తులసి కోట దగ్గర దీపారాధన చేసేసుకున్నాను. అలాగే పూజా మందిరంలో కూడా అవసర నివేదన లాగా అరటి పళ్ళని పెట్టి ఇంట్లో కూడా దీపారాధన చేసేసుకున్నాను. ఒక పక్క ఈ పనులన్నీ చేసుకుంటూనే అమ్మవారికి పరమాన్నం కూడా స్టవ్ మీద పెట్టేసానండి. ఒక పక్క పరమాన్నం కూడా రెడీ అయిపోయింది.
ఇంకా నేను పరమాన్నం ఇంకొక రెండు మూడు నైవేద్యాలు చేశాను. మిగిలినవన్నీ కూడా మా అత్తయ్య చేస్తున్నారు వంటగదిలో. ఈ లోపు మా వారు అమ్మవారిని అలంకరిస్తూ కూర్చున్నారనమాట. ఈ అలంకరణకి దాదాపు ఒక టూ అవర్స్ టైం పట్టిందండి. ఇంకా ఆయన అక్కడి నుంచి లెగలేదు, పనులన్నీ కూడా మేమే చేసుకున్నాము. ఆయన అలా అమ్మవారిని అలంకరణ చేస్తూ ఉండిపోయారు. ఒక పక్క టైం అవుతుంది, కానీ తనకంటూ ఒక ఐడియా ఉంది కదా ఎట్లా అయినా అమ్మవారిని అందంగా చేయాలని. సో అందుకని అలా చేస్తూనే ఉండిపోయారు. అమ్మవారి ఫేస్ కి yellow colour painting double coating వేయాల్సి వచ్చిందండి. సింగిల్ కోటింగ్ వేస్తే అంత లుక్ లేదు, లోపల వేసిన వైట్ కలర్ కనిపించింది. సో అందుకని డబల్ కోటింగ్ వేశారు. మళ్ళీ అది డ్రై అయిన తర్వాత అమ్మవారికి కళ్ళు, అలాగే ఆ పెదాలకి లిప్స్టిక్ ఇవన్నీ కూడా దిద్దిన తర్వాత చాలా బాగుందండి చూడడానికి. నేను షాక్ అయ్యాను అసలు చూసి. అలా ఉన్న ఫేస్ ని ఎంత బాగా చేసావు అని చెప్పి చాలా పొంగిపోయాను. అసలు ఆ ఫేస్ వల్ల అమ్మవారి కళ మారిపోయిందండి. ఇలా చేశాక ఆ ఫేస్ మొత్తం డ్రై అయ్యేంత వరకు కూడా కంప్లీట్ గా వెయిట్ చేయాలి కదండి. సో ఈ గ్యాప్ లోనే ఇలా అరటి దూటలు పెట్టడానికి స్టాండ్ తెచ్చారు. ఇది హండ్రెడ్ రూపీస్ అంట. ప్రతిసారి డబ్బాలో బియ్యం పోసి కొంచెం ఇబ్బందిగా అనిపించేది. ఇది మాత్రం చాలా బాగుందండి ఇలా పెట్టుకోవడానికి. ఈ లోపు మా వదిన కూడా వచ్చేసిందండి. మేమిద్దరం కలిసి తాంబూలాలకి అన్ని కూడా రెడీ చేస్తున్నాము. పూజ దగ్గరికి కావాల్సినవి పసుపు, కుంకుమ, శనగలు, అలాగే అరటి పళ్ళు ఇవన్నీ కూడా ప్యాక్ చేసుకోవాలి కదండి ఒక కవర్ లో. సో అవన్నీ కూడా మేము సిద్ధం చేసుకుంటున్నాము. ఈ లోపు అమ్మవారి అలంకరణకి కావాల్సినవన్నీ కూడా మా వారి దగ్గర పెట్టుకున్నారు. ఇంకా నేను పీఠం ఏర్పాటు చేసుకొని పూజ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఎందుకంటే అప్పటికే చాలా టైం, ఇంచుమించు లెవెన్ లెవెన్ థర్టీ అయిపోయిందండి. ముత్తైదువులందరూ వచ్చేసారు కూడా. వాళ్ళని అంతసేపు వెయిట్ చేయించడం బాగోదు కదా, అందులో భోజనం పెట్టుకున్నాం కాబట్టి. నాకు ఎందుకో చాలా టెన్షన్ వచ్చేసింది అందరూ వచ్చేసరికి. ఇంకా చాలా త్వరగా పూజ చేసుకోవాలని ఆయన ఒక పక్క అలంకరణ చేస్తూ ఉంటే నేను ఇంకొక పక్క పీఠం ఏర్పాటు చేసేసుకున్నాను. మొత్తానికి అమ్మవారి అలంకరణ అయితే చాలా చాలా బాగుందండి. ఇన్ని సంవత్సరాల్లో మేము varalakshmi vratamలో ఇంత అందంగా మా ఇంట్లో వరమహాలక్ష్మిని ఎప్పుడూ చూడలేదు నేను. ఈసారి నిజంగా అమ్మవారే వచ్చి కూర్చున్నట్లుగా ఎంతో కలగా అనిపించింది. నేనే కాదండి, ఇంటికి వచ్చిన వాళ్ళందరూ కూడా అదే మాట అన్నారు, చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది అని చెప్పి. ఇక్కడ నేనైతే పూజకు కావాల్సినవన్నీ దగ్గరే పెట్టుకున్నానండి. కానీ ఎప్పుడైనా ఒకసారి మర్చిపోతాం కదా కొన్ని కొన్ని. సో అలా మర్చిపోయినవన్నీ కూడా నాకు అందిస్తూనే ఉన్నారు. మా పిన్ని, వదిన, మా అత్త వాళ్ళందరూ కూడా వచ్చారనమాట. సో వీళ్ళందరూ కూడా నాకు కొంచెం హెల్ప్ చేస్తూనే ఉన్నారు. నేను ఏమైనా మర్చిపోతే ఎక్కడుందో చెప్తే వాళ్ళు తెచ్చిస్తున్నారండి. నన్ను పైకి అస్సలు లేవనివ్వలేదు, నువ్వు చెప్పు మేము తీసుకొస్తామని చెప్పి వాళ్ళే హెల్ప్ చేశారు. ఇంకా వాళ్ళందరూ హెల్ప్ చేశారు కదా, నేను చాలా స్పీడ్గా అమ్మవారి పీఠాన్ని కూడా ఏర్పాటు చేసేసుకున్నాను. కలసాన్ని కూడా ఏర్పాటు చేశానండి. ఈ కలసం పైన ఉన్న స్టీల్ రాడ్ కనిపిస్తుంది కదా, ఇది కూడా హండ్రెడ్ రూపీస్కి తీసుకొచ్చారండి మా వారు. ఈ సంవత్సరమే తీసుకొచ్చారు. దీనివల్ల నాకు కలసం అలంకరణ చేసుకోవడానికి చాలా బాగా హెల్ప్ అయిందండి. ప్రతిసారి ఆ బ్లౌజ్ పీస్ ఇలా లోపలికి అయిపోతుంది కదా, సో పూలమాల వేయడానికి కూడా కొంచెం కష్టమైపోయేది. కానీ ఈసారి మాత్రం చాలా బాగా అలంకరించుకున్నాము.
నాకైతే పూజ చేస్తున్నంతసేపు కళ మొత్తం కూడా కలసంలోనే కనిపించిందండి. నేను అమ్మవారిని కలసంలోకి ఆవాహన చేసుకున్నాను. ఈసారి కలసం అలంకరణ కూడా చాలా బాగా వచ్చింది. అలాగే స్వామి అమ్మవార్లకి పంచామృతం కోసం ఆవు పాలు ముందు రోజు నైటే కొన్ని తీసుకొచ్చానండి. ముందు రోజు నైట్ తీసుకొచ్చి ఆవు పెరుగు తోడు పెట్టేశాను. అలాగే నెక్స్ట్ డే మార్నింగ్ కూడా ఆవు పాలు తెచ్చి కొంచెం పరమాన్నం ఉండి కొంచెం పంచామృత అభిషేకానికి ఉంచానన్నమాట. ఇలా పంచామృతం అంతా కలిపి అభిషేకం చేసుకున్నాను. ఇక్కడ నేను అమ్మవారికి చూపిస్తున్న చీర కూడా అప్పటికప్పుడు తెచ్చుకున్నామండి. నెక్స్ట్ డే వ్రతం అనగా ముందు రోజు నైట్ పాపం మా వారు ఇవన్నీ కూడా తిరిగేసరికి టెన్ టెన్ థర్టీ అయిపోయింది ఇంటికి వచ్చేసరికి. సో ముందు రోజు నైటే అమ్మవారి చీర కూడా తీసుకొచ్చాము. ఇంకా మేము ఇంట్లో ఏ పూజ చేసినా సరే ఇద్దరం కలిసి ఇలా కూర్చొనే చేసుకుంటామండి. వినాయక వ్రతం కానీ ఏ పూజ అయినా సరే ఇలానే చేసుకుంటాము. ఇంకా వరమహాలక్ష్మి పూజ అంటే మా వారికి నాకు ఇద్దరికి కూడా చాలా ఇష్టం అండి. పూజ పూర్తయ్యాక అమ్మవారి కథ కూడా చదువుకున్నానండి. ఇవన్నీ అయ్యేసరికి నాకు రెండు అయిపోయింది టైము. అప్పటికే పాపం చాలాసేపు వెయిట్ చేస్తున్నారు కదా, చాలా త్వరగానే చేశాను. అలా అని శ్రద్ధ లేకుండా చేయలేదండి. నేను అనుకున్న స్తోత్రాలు చదువుకున్నాను, అమ్మవారికి షోడశోపచార పూజ చేశాను, అష్టోత్తరం చేశాను, అన్నీ చేసుకున్నాను. ఇంకా కొంచెం త్వరగానే చేసుకున్నాను. అయినా సరే నాకు టూ ఓ క్లాక్ అయింది. మామూలుగా చేసుకునే పూజలు అయితే ఎర్లీ మార్నింగ్ చేసుకుంటాం కదండి. సో ఒక్కొక్కసారి మనం ఎయిట్ నైన్ కల్లా పూజ అయిపోవచ్చు. కానీ ఇలా వ్రతాలు ఇలాంటివి పెట్టుకున్నప్పుడు కొంచెం లేట్ అవుతుందండి. మీరు ఎక్కడైనా చూస్తే సత్యనారాయణ స్వామి వ్రతం పెట్టుకున్న వాళ్ళు కూడా ఇలాగే చాలా లేట్ అయిపోతుంది అనమాట. చాలా మంది నన్ను కామెంట్లో అడుగుతున్నారు పూజ ఏ టైంకి చేయాలక్క అని చెప్పి. సో దీనికి పలానా టైం అంటూ ఏముండదండి. మనం మార్నింగ్ ఎంత ఎర్లీగా స్టార్ట్ చేసినా సరే మనకి అన్నీ సర్దుకొని వ్రతం అనేసరికి పనులు ఉంటాయి కాబట్టి కంప్లీట్ అయ్యేసరికి మధ్యాహ్నం సమయం అయిపోతుంది. సో పన్నెండు, ఒంటి గంట, రెండు అట్లా అయిపోతుందండి. నాకు కూడా టూ ఓ క్లాక్ అయింది. ఇంకా ఈసారి టూకి అయిందండి. నాకు లాస్ట్ టైం కానీ అంతకు ముందు కానీ త్రీ అయిపోయిందనమాట. సో ఇక్కడికి అందరూ ఆకలితో ఉన్నారు కదా అని మనసులో ఎక్కడో చాలా హడావిడి అనమాట, ముందు వీళ్ళందరికీ భోజనం పెట్టాలి అని. ఇంకొక ట్విస్ట్ ఏంటంటే అనుకోకుండా మా అక్క కూడా వచ్చిందండి. తనని కూడా నేను పిలిచాను, కానీ రావడం కుదరదని చెప్పి రాలేదు. సో పూజ అయ్యే టైంకి తను కూడా వచ్చింది. మా అక్కకి కూడా తాంబూలం ఇచ్చేసాను. ఇంకా మా వారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటున్నాను. ముత్తైదుల దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాక భర్త దగ్గర తప్పకుండా ఆశీర్వాదం తీసుకోవాలండి. ఇక పూజ అవ్వగానే ముందు వాళ్ళకి భోజనం పెట్టేయడానికి రెడీ చేసేసాను. అన్నీ సిద్ధంగా ఉన్నాయండి. ఆ రోజు నేను అమ్మవారికి వండిన తొమ్మిది రకాల నైవేద్యాలతో పాటు ఓన్లీ అన్నం, టమాటా పప్పు, పెరుగు, సో ఇవన్నీ కూడా పక్కనే పెట్టుకున్నాను. నేను ఈ రెండు రకాలే వండానండి. ఎందుకంటే పూజ హడావిడి ఉంటుంది కదా, ఎక్కువ వెరైటీస్ ఏం పెట్టుకోలేదు. అందులోనూ వంట మా అత్తయ్య చేశారు. నాకు పూజ ఇవన్నీ పనులుంటాయి కదా, నేనైతే పరమాన్నము, కేసరి అలా కొన్ని చేశాను. మిగిలినవన్నీ కూడా మా అత్తయ్య చేశారు. ఇలాంటి పూజలు వచ్చినప్పుడు అన్నీ ఒక్కరే చేసుకోవాలంటే చాలా కష్టం కదండి. చాలా మంది ఒక్కరే చేసుకోవాల్సి వస్తుందని చెప్పి కొన్ని కొన్ని స్కిప్ చేసేసుకుంటూ ఉంటారు. కానీ నాకు కొంచెం మా వారి హెల్ప్ ఉంటుంది, మా అత్తయ్య హెల్ప్ కూడా ఉంటుంది. అందుకనే నేను ఒక్కదానైనా సరే చేసుకోగలుగుతున్నాను. అప్పటికి నాకు కూడా ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఇవన్నీ చేసుకునేటప్పుడు పక్కన ఇంకెవరైనా హెల్పింగ్ ఉంటే బాగుండు అనిపిస్తుంది. అందరికీ భోజనం పెట్టిన తర్వాత ఆకులు కూడా మనమే తీయాలి అంటారు కదండి. భోజనం పెట్టడం ఎంత పుణ్యమో, వాళ్ళు తిన్న ఎంగిలి ఇస్తరి తీయడం కూడా చాలా పుణ్యం అండి. సో ఆకులన్నీ కూడా తీసేస్తున్నాను. అందరూ కడుపు నిండా తృప్తిగా తిన్నారు. నాకు చాలా సంతోషంగా అనిపించింది. నాకు అసలు ఆకలే అనిపించలేదండి. ముందు వాళ్ళకి కడుపు నిండా పెట్టాలని చెప్పి లేట్ అవుతుందని మనసులో ఏదో చిన్న ఆందోళన. వాళ్ళందరూ తిన్న తర్వాత ఇంకా కాసేపటికి మేము త్రీ త్రీ థర్టీకి అలా తిన్నాం. ఫోర్ అయిపోయింది మేము తినేసరికి. ఈసారి varalakshmi vratam చాలా బాగా జరిగిందండి. ఎందుకో మనసుకి చాలా సంతోషంగా అనిపించింది. అమ్మవారిని చూస్తే ఇంకా కడుపు నిండిపోయేది, అంత అందంగా ఉంది అమ్మవారు. మా అన్నయ్య వదిన దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకున్నానండి. అలాగే వచ్చిన ముత్తైదులతో మా వారైతే వదలలేదు, ఒక చిన్న రీల్ చేద్దామని చెప్పి చిన్న చిన్న వీడియోస్ తీశారనమాట. భోజనం చేయడం కూడా అయిపోయిన తర్వాత అందరం కలిసి కాసేపు కూర్చొని మాట్లాడుకున్నామండి. ఇక ఈవినింగ్ ఫోర్ ఫైవ్ అవుతుంది. ఇక ఎవరింటికి వాళ్ళు వెళ్ళాలి కదా, అందరూ కలిసి బయలుదేరారు ఒకేసారి. పిలిచిన వెంటనే ఎవరు కూడా కుదరదు అనకుండా అందరూ తాంబూలం తీసుకోవడానికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. ఇక్కడ నేను ఎవరిని కూడా ఒట్టి చేతులతో పంపించట్లేదు, అంటే అందరి చేతులకి గోరింటాకు పెట్టి పంపించాను. అంటే మొన్న మార్కెట్లో నేను కరాచీ కోన్ తీసుకున్నానండి. ఆ కోన్ పెట్టుకున్నాను. జస్ట్ విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లోనే అది చాలా రెడ్గా పండింది. సో అందుకని వీళ్ళందరికీ కూడా ఆల్రెడీ అందరి హ్యాండ్స్కి ఉందన్నమాట. సో అందరికీ గోరింటాకు పెట్టే పంపించాను. ఇక అప్పుడు నేను కాసేపు అలా నడుము వాల్చుదాం అనుకున్నానండి. కానీ ఆఫ్టర్నూన్ నాకు తెలియకుండానే ఒక వన్ అవర్ పడుకున్నాను. కానీ ఆ వన్ అవర్ పడుకోబట్టి నేను ఈవినింగ్ కూడా మళ్ళీ అమ్మవారికి ప్రశాంతంగా పూజ చేసుకున్నాను. ఇంకా ఎక్కువ ఓపికగా భక్తి శ్రద్ధలతో నేను మా వారు ఇద్దరం కలిసి అమ్మకి లలిత పారాయణం చేసుకున్నాము. కనకధార, శ్రీ సూక్తం ఇలా స్తోత్రాలన్నీ కూడా పారాయణం చేసుకొని సింపుల్ గా పంచోపచారాలే అమ్మవారికి సమర్పించుకున్నానండి. అంటే అమ్మవారి గుడికి వెళ్ళాలి అనుకున్నాము మేమిద్దరం వ్రతం చేసిన రోజు. నైట్ టైము దుర్గమ్మ గుడికి నైన్ కల్లా వెళ్ళినా సరే మనకి జస్ట్ వన్ అవర్ లో దర్శనం అయిపోయి ఇంటికి వచ్చేస్తామండి. నైట్ టైం కొంచెం ఖాళీగా ఉంటుంది. శ్రావణ శుక్రవారమే అయినా సరే గుడి అయితే కొంచెం ఖాళీగానే అనిపించింది. మేము నైన్ కల్లా వెళ్ళిపోయాము గుడికి. ఎయిట్ థర్టీ కల్లా ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యాము. ఇంటికి వచ్చేసరికి టెన్ అయింది. టెన్ కల్లా ఇంటికి వచ్చేసాము.
సాయంత్రం ప్రశాంతంగా అమ్మవారికి పంచహారతిని ఇస్తుంటే ఆ చీకట్లో ఆ హారతి వెలుగులో అమ్మవారు ఎంత అందంగా కనిపిస్తున్నారో చూడండి. ఒక్కొక్క సైడ్లో హారతి ఇస్తున్నప్పుడు అమ్మవారి ఫేస్ ఒక్కొక్కలాగా కనిపిస్తుందండి. మా అమ్మవారిని చూశాక మీకు ఏమనిపించిందో తప్పకుండా నాతో కామెంట్ ద్వారా అయితే తెలియచేయండి. నాకైతే చాలా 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 బాగా నచ్చారండి. పడుకునేటప్పుడు అన్ని పనులైపోయి ఫ్రైడే నైట్ నిద్రపోయేటప్పుడు కూడా చాలాసేపు అమ్మవారిని అలానే చూసుకుని ఉండిపోయాను. ఎందుకో సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి వచ్చి మా ఇంట్లో కూర్చున్నట్టుగా నాకు అనిపించిందండి. అంత నిండుగా అనిపించింది అమ్మవారిని చూస్తుంటే. ఎన్ని సంవత్సరాలు మేము చేసిన varalakshmi vratam పూజలో ఈ సంవత్సరం ఇంత కళగా కనిపించిందండి నాకు అమ్మవారు. చాలాసేపు అలా చూసుకుంటూ ఉండిపోయాను. ఇక ఉదయం పిలిచిన ఆ ఐదుగురు ముత్తైదులతో పాటు అనుకోకుండా మా అక్క కూడా వచ్చింది కదా. సో ఆరుగురితో పాటు మా ఇంటి దగ్గర ఉన్న ఇంకొక ఇద్దరికి కూడా ఇచ్చానండి తాంబూలము. అలాగే మా చిన్నత్త వాళ్ళ అమ్మాయికి మొత్తం తొమ్మిది మందికి తాంబూలం ఇచ్చాను. నేను అనుకున్నదైతే ఐదుగురికి, కానీ మనం ఎంత మందికి వీలైతే అంతమందికి తాంబూలం ఇస్తే చాలా మంచిదండి. ఇక సాయంత్రం పూజ అయ్యాక కూడా తాంబూలాలు ఇచ్చి నేను అమ్మవారి దర్శనానికి వెళ్ళాను. సో ఇదండి ఈ సంవత్సరం నేను చేసుకున్న వరమహాలక్ష్మి అమ్మవారి పూజ. నా పూజ అలంకరణ, నేను చేసుకున్న పూజా విధానం ఎలా అనిపించిందో నాతో కామెంట్ సెక్షన్ ద్వారా చెప్పడం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి తప్పకుండా కామెంట్ చేయండి. ఆ వరమహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో అందరూ పూజ బాగా చేసుకోవాలని, అమ్మవారి అనుగ్రహం అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.